హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అపశ్రుతులు, కావిలిపాటి విజయలక్ష్మి గారు రచించారు. నవల్లోకి వెళ్ళబోయే ముందు మీరు నవల వినేటప్పుడు కింద కొన్ని ప్రొడక్ట్ లింకులు వస్తాయండి. మీకు ఆ ప్రొడక్ట్లో ఏదైనా నచ్చితే త్రూ లింక్ ద్వారా బై చేయగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. You mannerless man! కోపంగా, నిరసనగా, అసహనంగా అంది రమాదేవి. మన సంప్రదాయం, సంస్కృతి, మన వాణి ధిక్కరించి తిరగడమే అయితే అలా పరాయి మగవాడన్న జంకు బిడియం లేకుండా తిరిగే నీ ప్రవర్తనే సంస్కారమైందనుకుంటే మరి నేను చెప్పవలసింది, మాట్లాడగలిగింది ఏమీ లేదు. మేనర్లెస్ మ్యాన్ అని చాలాసార్లు అన్నావు, అంటున్నావు. భర్త చూస్తుండగా అతనికి తువ్వాలందివ్వడం, చలోక్తులు విసిరి పగలబడి నవ్వడం అది సంస్కారమా? శ్రీధర్ నా క్లోజ్ ఫ్రెండు. అతని మాట కడ్డొస్తూ నిర్లక్ష్యంగా తల విసిరంది రమ. కావచ్చు, కానీ నీ ప్రవర్తనే నాకు నచ్చంది. తల అడ్డంగా విసురుగా తిప్పి అన్నాడు శ్రీనివాసరావు. అయితే? చిత్రంగా కళ్ళు తిప్పి అతని వైపు చూసింది రమ. నాకు నచ్చే విధంగా, నన్ను నొప్పించని తీరులో నా హృదయం గాయపరచకుండా నువ్వు జాగ్రత్త పడాలి. అలా మెసులుకోవడం నేర్చుకోవాలి. నన్ను నేను మభ్యపరుచుకుని, నా స్వేచ్ఛ అరికట్టుకుని ఒకరి తృప్తి కోసం నటించేది కాదు ఈ రమ. అంత స్వాతంత్రం కోరేదానువు నీ ఇష్టప్రకారమే ఉండాలనుకునేటప్పుడు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. పెళ్ళంటే స్వతంత్రం చచ్చిపోతుందని, ఒకరి ఇష్టాలకు బానిస కావాలని ఎవరూ ఏ శాస్త్రమూ చెప్పలేదు స్త్రీకి. ఓ సరే, ఎవరూ చెప్పకపోయినా నిన్ను భరించేవాణ్ణి కాబట్టి. మీరేం నన్ను భరించడం లేదు? అతని మాటలు కడ్డొస్తూ వెటకారంగా అంది రమ. ఎంత అహం! నిన్ను నువ్వు పోషించుకోవడానికి డబ్బు సంపాదించుకున్నంత మాత్రాన ఇంత రెచ్చిపోయి మాట్లాడతావా? వద్దు, ఉద్యోగం మానేయ్. నిన్ను నేను పోషిస్తాను. లేకుంటే ఆ లేకుంటే విడిపోవాల్సి ఉంటుంది. ఓ బెదిరిస్తారా ఏం? అలాగే కానివ్వండి. చచ్చా, నీకు తెలిసి జవాబులు చెప్తున్నావో తెలియక మాట్లాడుతున్నావో నా ప్రాణానికో గుదిబండవయ్యావు. అతగాడు వెళ్ళాడుగా, ఓ అరగంటలో వంట అవుతుందే? అడిగాడు శ్రీనివాసరావు వాచ్ చూసుకుంటూ. అవదు, హోటల్లో తిని వెళ్ళండి. అతను డ్రెస్ మార్చి వెళ్ళిపోయాడు. ఆమె దబాలన తలుపులు వేసుకుంది. ఆ రాత్రి తొలి ఆట సినిమా చూసి ఇంటికొచ్చాడు శ్రీనివాసరావు. రమ అప్పటికే డ్యూటీకి వెళ్ళిపోయింది. అతనికి అన్నం తినాలనిపించలేదు. బట్టలన్నా మార్చకుండా మంచం మీద వెల్లకిల్లా పడుకున్నాడు. తాను, తన భార్య, తన జీవితం అతనిపై అతనికే అసహ్యం వేసింది. ఒక ఆడదాన్ని లొంగదీయలేని చేతకాని వాడు తను. భార్యను అదుపులో పెట్టలేని బలహీనుడు తను. జుట్టు పీక్కున్నాడు, కణతలు రుద్దుకున్నాడు. తనని ఎంత విసిగిస్తోంది రమ. రాత్రి రెండు గంటల వేళ రమ డ్యూటీ నుంచి వచ్చింది. చీకటి రాత్రి, వర్షం కురుస్తోంది. తలుపు దబదబా బాదింది రమ. పావుగంట తర్వాత తలుపు తెరిచాడు శ్రీనివాసరావు. నిండా తడిసిన ఆమె వైపు చురచురా చూస్తూ, ఈ అందం అందరూ చూసారా, చూపించావా అన్నాడు చురుగ్గా. ఆ అంతకన్నా చురుగ్గాని పక్క గదిలోకెళ్ళింది రమ.
అతను కప్పుకున్న దుప్పటి లాగేస్తూ, లేవండి, అలక చాలు గాని లేవండి. ప్రతిరోజు ఉన్నదేగా, భోజనం మానేసి బట్టలన్నా మార్చకుండా ఏంటండి? కాలేజీకి టైం అవుతోంది. రాత్రి డ్యూటీ నుంచి ఆడదొక్కరితి రావాలి అని ఏమన్నా వచ్చారా నిద్ర లేకపోవడానికి అంది రమ. ఆడదాని లక్షణాలు నీకెక్కడున్నాయి? కర్మకాలి కట్టుకున్నాను, నన్ను వాగించుకో. నాకు జ్వరం వచ్చినట్టుంది. కాలేజీ లేదు, కాష్టం లేదు. ఇవాళ లీవ్ పెడతాను, లేకపోతే రిజైన్ చేస్తాను. నువ్వెలాగూ ఉద్యోగం చేస్తున్నావుగా. బెదిరిస్తారా ఏం? అలానే చేయండి. మీరు లేవంటున్న ఆడలక్షణాలు నాకు వస్తాయని మాత్రం ఆశ పెట్టుకోకండి. రమా, అబ్బా కాసేపు నోరు మూసుకుందు. సరే. ఆమె చరచరా వెళ్ళిపోయింది. అతను లేచి బాత్రూం వైపు నడిచాడు. మొహం కడిగి టేబుల్ ముందు కుర్చీలో కూర్చున్నాడతను. కాఫీ గ్లాసు టక్కున పెట్టిందామె. ఇవాళ డే డ్యూటీ కాబోలు. కాఫీ సిప్ చేస్తూ స్వాగతంలా అన్నాడతను. అవును, ఆమె జవాబు. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకని? నా ఒంట్లో బాగుండలేదు. మీరు చంటి పాపాయి కాదు. కాకపోయినా నీ అవసరం నాకుంటుంది. నేనేం మీ కాళ్ళు పిసకను. చిచ్చి, ఎటువంటి భార్య దొరికావు? అదే నేను అనుకుంటాను. అంటే? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. మీలాంటి భర్త దొరికారని. వదిలే. పదే పదిసార్లు అనకపోతే ఆ అనేదేదో మీరే ఎందుకు చేయలేకపోతున్నారు? అదే ఆలోచిస్తున్నాను. ఇలా పోట్లాడుకుంటూ నీ చేత అలుసుగా మాటలు తింటూ నీ దగ్గర ఎందుకు పడుంటున్నానా అని. నే తెచ్చే జీతం కోసం. రమా, నోర్మి, వెదవ డబ్బు తెస్తున్నావు, నాకక్కర్లేదు, ఉద్యోగం మానే. సవా లక్ష సార్లు చెప్పాను. డబ్బెందుకు తీసుకుంటున్నానో నీ దగ్గర నుంచి తెలుసా? ఇష్టమొచ్చిన వేషాలు వేస్తావని. ఏమండి, మగవాణ్ణి మొగుణ్ణి అని ఇష్టమొచ్చినట్టు మాట్లాడితే పడేదాన్ని కాను. ఏం కర్మ చేసుకున్నానో ఒక్కనాడైనా ఆప్యాయతగా మాట్లాడిన పాపాను పోరు. సూటిగా వ్యంగ్యంగా మాట్లాడి నన్ను రెచ్చగొట్టడం, మీరు రెచ్చిపోవడం. ఆమె ఏమేమో సణుగుతోంది. అతను మౌనంగా వెళ్లి మంచం మీద పడుకున్నాడు. ఆమె రేడియో ఆన్ చేసింది. వద్దు, తలనొప్పిగా ఉంది అన్నాడతను. వాచ్ ఆగిపోయింది, కీ ఇవ్వాలి అందామె. ఎవరినైనా టైం అడుగు అంటూ విసురుగా లేచి రేడియో కట్టేశాడతను. ఎవరిని అడుగుతాను? మీరు అడిగిరండి. టైం తెలియకపోయినంత మాత్రాన పర్వాలే. ఇవాళ నువ్వు డ్యూటీకి వెళ్ళొద్దు, ఇంటి దగ్గర ఉండాలి. డ్యూటీ మానినా ఇంటి దగ్గర ఉండను. ఎక్కడికి వెళతావు? ఏంటండి మరీను, ఇంటి దగ్గర ఉండాలి, డ్యూటీకి వెళ్ళడానికి వీల్లేదు, ఎక్కడికి వెళతావు అంటూ పల్లెటూరి ముద్దుని శాసించినట్టు. పల్లెటూరి ముద్దుని కట్టుకుంటే నా జీవితం హాయిగా ఉండేది, ఈ పొగరబోతుని కాక. అబ్బబ్బా, ఎంత పొగరు నాకు, అలా కనిపిస్తున్నాను మీకు. సరే, మీతో వాదన పెట్టుకుంటే ఇవాళ తెమిలినట్టే. ఆమె జడల్లుకుంటోంది. ప్లీజ్, దయచేసి నా మాట వినురమ్మా. ఎటో ప్రయాణం అవుతున్నట్లున్నావే, ఈరోజు ఉండకూడదు ఇంట్లో. తలనొప్పిగా ఒంట్లో ఏం బాగలేదురమ్మా. అసలు నీకెలా చెప్పాలో, ఎలా నిన్ను మార్చాలో నాకు తెలియడం లేదు. ఎటన్నా వెళ్ళిపోతావా అన్నాడు. ఆ ఆమె గొంతులో విసుగు. అతను మాట్లాడలేదు. ఒత్తిగిల్లి కళ్ళు మూసుకున్నాడు. గిన్నెలు సర్దిన చప్పుడు, పెట్టె తెరిచిన చప్పుడు, తలుపులు దబాల్న వేసి గడియ పెడుతోన్న శబ్దం విన్నాడు శ్రీనివాసరావు.
ఏంటి ఆలోచిస్తున్నారు? అతని భుజం కుదిపింది రమాదేవి. అతను తల కొంచెం తిప్పి ఒక్కసారి ఆమె వైపు చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. నేను వెళ్ళాలి. ఫ్లాస్కులో కాఫీ ఉంది. మీకు భోజనం అవసరం లేదుగా. శాంతకి కొడుకు పుట్టాడు, మీకు తెలుసు కదా. ఇవాళ పేరు పెడతారు. డిన్నర్ ఉంది. నన్ను ముందుగా రమ్మంది. నా ఇల్లు సంసారం గురించి తనకేం తెలుసు? వెళుతున్నాను. ఆ వాక్ ప్రవాహానికి పరధ్యానంలోంచి ఉలిక్కిపడి ఆమె వైపు అసహనంగా అసహ్యంగా చూశాడు. తాను ఎన్నిసార్లు చెప్పినా టెర్లిన్ను, నైలాను, జార్జెట్టు ఇలాంటి పల్చని ఒంటి మీద నుంచి జారిపోయే చీరలే కడుతోంది రమ. అందరూ ఆమె వైపు ఆమె అందాన్ని తాగేస్తున్నట్టు చూస్తుంటే తన ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నట్టు అనిపిస్తోంది. తన సమాధానం వినకుండానే ఆమె వెళ్ళిపోయింది. తన అంగీకారం అనుమతి ఆమెకక్కర్లేదు. చివాల్న లేచి వీధి వరండాలోకొచ్చాడు. వెళుతున్న ఆమె వైపు చూసిన అతనికి పట్టరాని కోపం వచ్చింది. రమా! గట్టిగా అరవబోయి పెదవి కరుచుకున్నాడు. గొంతు విడలేదు. రమాదేవి రోడ్డు తిరిగిపోయింది. అతను కుడిచేతి గుప్పిటితో జుట్టు పీక్కున్నాడు. దబాల్న తలుపులు వేసి ఈజీ చైర్లో కూర్చుని కిటికీ ఊచల మధ్య నుంచి ఎటో శూన్యంలోకి చూపులు పరుస్తున్న అతని క్షణుల ముందు గతం కవ్వించి నవ్వుతోంది. శ్రీనివాసరావు ఎంఏ పాస్ అయినట్టు రిజల్ట్స్ వచ్చిన రోజు, అబ్బాయ్ సాయంత్రం అమ్మాయిని చూస్తావు కదా అన్నారు శ్రీనివాసరావు తండ్రి రంగనాథం. త్రుళ్ళిపడ్డట్టు కదిలి, ఏం తొందర నాన్న, ఉద్యోగం రావాలిగా అన్నాడు గొంతు తడబడుతుంటే. నీకు లేకపోతే ఏం, అమ్మాయి చేస్తోందిగా. వంటింట్లోంచి గబగబా యువతలకొస్తోంది శ్రీనివాసరావు తల్లి జానకమ్మ. చచ్చా ఊరుకోమ్మా, ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంటే నేను కూర్చుని తింటానా? విసుగ్గా మొహం పెట్టి అన్నాడు శ్రీనివాసరావు. ఒసే నువ్వుండు మాట్లాడుకో. అలాగేరా, ఉద్యోగం అయ్యాక పెళ్లి చేసుకోవచ్చు, నిశ్చయం చేసుకుందాం. ఆ అమ్మాయి బంగారు బొమ్మలా మంచి చలాకీగా హుషారుగా ఉంటుందిలే. చివాలను లేచి ఇంట్లోకి వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు. ఏంటండి మనం ఇలా నాంచుతుంటే బంగారం లాంటి సంబంధం చేదాటిపోదు, వెళుతున్న కొడుక్కి వినిపించేలా అంది జానకమ్మ. ఆ మరి దేశంలో ఆడపిల్లలు దొరకపోరు, ఇప్పుడే చూపులొద్దు నిర్లక్ష్యంగా అన్నాడు శ్రీనివాసరావు. తాలూకాఫీసు గుమస్తా ఉద్యోగం చేసి రిటైర్ అయిన రంగనాథం బుద్ధి చాకులా పనిచేసి మాటిచ్చేశాం, సాయంకాలం నిన్ను తీసుకొస్తామని మా మాట నిలబెట్టు అంటూ పై మీద కండువా గట్టిగా దులిపి విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడు. తెల్లబోయాడు శ్రీనివాసరావు అతని మాటలు వింటూ. మాట మాత్రమేనా నాతో చెప్పనక్కర్లేద్దా? చచ్చా ఏం మనుషులో మీరు అని విసుక్కున్నాడు ఓ క్షణం. మధ్యాహ్నం మూడు గంటల వేళ అరటికాయ బజ్జీలు చేస్తోంది జానకమ్మ. వంటింట్లోకొచ్చి తల్లి పక్కన పీట వాల్చుకుని కూర్చుని, అమ్మా నా పెళ్లికి ఇప్పుడేం తొందరమ్మా నెమ్మదిగా అన్నాడు శ్రీనివాసరావు. బాగుంది, ఎప్పుడైనా చేయమని అడుగుతావా? మూడేళ్లయ్యి ఇదే వరస నవ్వేసిందావిడ.
చదివి ఉద్యోగం చేస్తున్న అమ్మాయి వద్దమ్మా, నాకు వ్యవసాయం చేయిస్తూ ఈ ఊళ్ళోనే ఉండిపోవాలనుంది. ఎక్కడ ఈ ఊళ్ళోనా? వ్యవసాయమా? ఆమె తెల్లబోయి చూసింది అతని వైపు. ఏం, మా తాతలు ఈ ఊళ్ళోనే వ్యవసాయం మీద బ్రతికారు. నాన్నగారి ప్రావిడెంట్ ఫండ్ ఎలానూ వస్తుంది. ఆ డబ్బుతో మన పొలం విడిపించేసుకుందాం. నిన్ను చదివించింది ఎందుకా? ఏంట్రా అబ్బాయి నీ ఉద్దేశం? కాస్త తీవ్రంగానే ధ్వనించింది ఆమె గొంతు. చదువు కేవలం ఉద్యోగం కోసమేనా అమ్మా ఉపయోగపడేది? మరెందుకు? టక్కుని ఎదురు ప్రశ్న వేసింది జానకమ్మ. నవ్వుకున్నాడు శ్రీనివాసరావు ఆమె అమాయకత్వానికి. జీవికకు మరొక ఆధారం లేకపోతే ఉద్యోగం. కానీ పదెకరాల మాగాణున్న నేను ఉద్యోగం మానేస్తే నాలా చదివిన ఇంకో వ్యక్తికి ఆ ఉద్యోగం లభించొచ్చుగా అనుకుంటూ, అయితే ఎందుకు చదివావు ఎమ్మే, బోల్డు డబ్బు తగలేసి? అక్కయ్యకి ఐదు వేల రూపాయల నగలు చేయించి పెట్టావు. చదువు అక్కర్లేదన్నావు. బోల్డు కట్నం పోసి బాగా చదివిన అతనికిచ్చి పెళ్లి చేశారు. అక్కయ్య విద్యావంతులైన భర్త ఆడబిడ్డలు అందరి మధ్య తను చదువుకోలేదని క్షణక్షణం తనను తాను చిన్న చేసుకుని బాధపడుతుంది. చదువు ఉద్యోగానికి ఒక్కదానికే ఆర్జించాల్సింది కాదమ్మా. ఊపిరి ఉన్నంత వరకు మన జీవితానికి మంచి మిత్రుల్లా సహకరిస్తుందమ్మా. అసలు ఓనమాలే దిద్దని ఆమెకింకా విపులంగా ఎలా చెప్పాలో తెలియక ఊరుకున్నాడు శ్రీనివాసరావు. ఒరే అబ్బాయి, నేను చెప్తానురా. పదేళ్ల క్రితం నేను శృంగవరపు కోటలో పనిచేసేటప్పుడు మనింట్లో చదువుకోకపోయినా చురుకు తెలివి ఉన్న జానకమ్మ చాలు ఊరుకుందురు అంటూ చెప్పొద్దన్నట్టు అతని వైపు చూసింది. పకపకా నవ్వేశాడు శ్రీనివాసరావు. ఎందుకురా నవ్వుతున్నావు అంటూ నవ్వారు రంగనాథం. అమ్మ బట్టలు వేస్తే చాకల పిల్ల పొద్దు రాసుకోకుండా బట్టలు పట్టుకుపోయేది. నాలుగు రేవులయ్యేసరికి ఇంట్లో బట్టలు మొత్తం పదిహేను బట్టలు పోయాయి. తల్లి చిన్నబుచ్చుకుంటుందేమో అని జంకుతూ నెమ్మదిగా అన్నాడు శ్రీనివాసరావు. అది అందుకే నేను బిఏ పాస్ అయిన అమ్మాయిని ఇంటి కోడలుగా ఎన్నుకున్నాను, సగర్వంగా కొడుకు వైపు చూస్తూ అన్నారు రంగనాథం. నాకిష్టం లేదు నాన్న, నిర్మోహమాటంగా అనేశాడు శ్రీనివాసరావు. అబ్బాయి, ఆ అమ్మాయిని చూడు, నీకు ఆ అమ్మాయి నచ్చింది లేంది చెప్పు, అంతే. మాటిచ్చాం ఇవాళ అబ్బాయిని తీసుకొస్తామని. ఒసే అన్నట్టు వాళ్ళింటికి వెళుతున్నావు, ఇప్పుడెందుకు ఇవి చేస్తున్నావు అన్నాడు రంగనాథం. మనకి టిఫిన్లు చేసి పెట్టడానికి వియ్యాలవారి ఇల్లేంటండి, ఆ అమ్మాయి బంధువులింటికి వచ్చింది కానీ అంటూ దీర్ఘం తీసి నవ్వి కొడుక్కి ఆయనకి చెరుకు ప్లేట్లో బజ్జీలు పెట్టించింది జానకమ్మ. శ్రీనివాసరావు ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా చూపులకి ప్రయాణమయ్యారు. అతను ఏమో చెప్పబోతూ, అమ్మా పిలిచిందే తడువు, నీకేం తెలీదు శ్రీను, నాన్నగారు చెప్పినట్టు విను. జానకమ్మ హితవు. నాన్నా, ఎందుకురా ప్రతిసారి గొడవ చేస్తావు? ఆ అమ్మాయి నీకు నచ్చింది లేంది చెప్పు, అంతదాకానే, తర్వాత మిగతా విషయాలు నేను చూసుకుంటాను. రంగనాథం మందలింపు. యాంత్రికంగా బుద్ధిమంతుళ్లా వారి వెనక నడిచాడు శ్రీనివాసరావు.
కళ్ళెత్తి రమవైపు చూసిన శ్రీనివాసరావు ఒక్క క్షణం ఆమె అలంకరణ అందం చూసి ముగ్ధుడైపోయాడు. మౌనంగా వాలుచూపులు చూస్తూ నునుసిగ్గులు వలకబోసింది రమాదేవి. ఆమెతో ఏదో మాట్లాడాలి అనుకున్నాడు. ఆమె గొంతు ఎలా ఉంటుందో వినాలనుకున్నాడు. ఆమె జీవితం ఎలా మలుచుకుంటుందో, ఆమె అభిప్రాయాలతో తన అభిప్రాయాలు ఆమె ఏకీభవిస్తుందో లేదో అడగాలని ఇంకా ఇంకా ఎన్నో గమ్యం లేని ఆలోచనలు, నిలకడలేని మనసు, ధైర్యం చాలక కర్తవ్యమూఢుడై కాఫీ టిఫిను కానిచ్చి తల్లిదండ్రుల వెనక ఇంటికొచ్చేశాడు. పిల్ల బంగారు బొమ్మ కదండి, కాబోయే కోడలి అందాన్ని చూసి మురిసిపోతూ అంది జానకమ్మ భర్త వైపు చూస్తూ. వట్టి బంగారు బొమ్మ కాదు, నీలా మోదుగు పువ్వు అనుకున్నావేమిటి? బిఏ పాసై టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేస్తోంది. ఆ అమ్మాయికి మంచి భవిష్యత్తుంది. అబ్బాయి శ్రీను కాయపరిచేస్తాను ఉత్సాహంగా సంతోషంగా అన్నారు రంగనాథం. ఆ అమ్మాయితో నేను ఒకసారి మాట్లాడాలి నాన్న. శ్రీనివాసరావు గొంతు దృఢంగా ధ్వనించింది. తేలిగ్గా నవ్వేశారు రంగనాథం. నీ మొహం, ఏం మాట్లాడతావు? చదువు ఉద్యోగం విన్నావు, ఆ అమ్మాయిని చూసావు. మిగతా విషయాలు తల్లి తండ్రి లేరు, బామ్మ పెంచింది. అది సరే, నాకు ఆ అమ్మాయితో ఒకసారి అంటే ఆ అమ్మాయి అభిప్రాయాలు తెలుసుకోవాలనుంది. ఏంట్రా అభిప్రాయం? నా అభ్యంతరమేం లేదు, ఇష్టమే అని వాళ్ళ బామ్మతో చెప్పిందట. అంతకన్నా సంసారింటి ఆడపిల్ల ఏం చెబుతుంది? సినిమా నాటకం రిహార్సల్స్లా బాగుంది. చ, పాతకాలపు మనుషులు మీరు. బిఏ పాసే ఆరు నెలలుగా ఉద్యోగం చేస్తున్న అమ్మాయి. ఆ అమ్మాయికో వ్యక్తిత్వం, అభిప్రాయం ఉంటుంది నాన్న. దైవం వక్రించి మా ఇద్దరి వ్యక్తిత్వాలు అభిరుచులు భిన్నమైతే దక్షిణ ఉత్తర ధృవాల్లా. నీ మొహం, ప్రతివాడికి సినిమాలు పుస్తకాలు కావుగాని అర్థం లేని వాగుడు ఆలోచనలు ఎక్కువయ్యాయి. ఇద్దరూ చదువుకున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకుని కాలక్షేపం చేయలేరు. కాలక్షేపం కోసమా నాన్న పెళ్ళి? నవ్వాడు శ్రీనివాసరావు. అబ్బబ్బా, నీకు చెప్పలేనురా శ్రీను, నన్ను వేధించి చంపుతున్నావు. మీ అమ్మాయి మా వాడికి నచ్చలేదు అని కబురు చేసేస్తానులే, లేచి నిల్చున్నాడు రంగనాథం. నచ్చలేదని ఎవరన్నారు నాన్న? చిరాకు అణుచుకుంటూ అన్నాడు శ్రీనివాసరావు. ఆహా, నచ్చింది కదా, మరి మాట్లాడుకో అంటూ వెళ్ళబోతున్న రంగనాథం, ఆ అమ్మాయి ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు నాన్న అన్న కొడుకు మాటకు వెనుతిరిగి చిన్నగా నవ్వుతూ, మూడు ముళ్ళు పడ్డాక నువ్వు వద్దంటే మానేదు, ఆ శాస్త్రులు గారిని కలుసుకుని వాళ్ళకి బోగట్టా చెప్పొస్తాను, ఏమేవ్ తలుపేసుకో అంటూ వెళ్ళిపోయారు రంగనాథం. బోనులో పులిలా గబగబా పచేర్లు చేశాడు శ్రీనివాసరావు. పెళ్ళయ్యాక ఆ అమ్మాయి ఉద్యోగం మానకపోతే, తన మాట నిర్లక్ష్యం చేస్తే, తనని చిన్నచూపు చూస్తే, జుట్టు పీక్కున్నాడు, కణతలు రుద్దుకున్నాడు. తల్లితో ఆ అమ్మాయితో మాట్లాడే అవకాశం కల్పించమని అడగాలనుకుని లాభం లేదని ఆ ప్రయత్నం విరమించిన వాడిలా నిరాశగా నిస్పృహగా మంచం మీద బోర్లా పడుకున్నాడు.
మరి ముహూర్తాలు లేవు, ఈ ముహూర్తమే బేషుగ్గా ఉంది అన్నాడు. ఆ మరునాటి ఉదయమే పొడుం పీలుస్తూ ప్రత్యక్షమయ్యాడు శాస్త్రులు. శుభం, తదాస్తు, కానివ్వండి మీ చేతుల మీదుగానే అంటూ శాస్త్రులు గారిని గదిలోకి తీసుకెళ్లి ఏమేమో గుసగుసలాడారు రంగనాథం. అనుకున్న ముహూర్తానికి ఘనంగా పెళ్లి జరిగిపోయింది. రమ తరపున ఆమె బామ్మ, మగ ఆడ స్నేహితులు, ఎవరో దూరపు బంధువులు నలుగురు ఐదుగురు హాజరయ్యారు. పెళ్లికి ముందు కట్నం తీసుకోకండి నాన్న అని శ్రీనివాసరావు చెప్తున్నప్పుడు ఒట్టి అమాయకుణ్ణి చూసినట్టు జాలిగా చూశారు రంగనాథం కొడుకు వైపు. మరోసారి హెచ్చరించాడు కట్నం రూపంలో ఏమిచ్చినా తీసుకోవద్దని. ఇన్నిసార్లు చెప్పాలేమిట్రా అబ్బాయి అంటూ తేలిగ్గా నవ్వేశారు రంగనాథం. గృహప్రవేశం రోజున ఊరి ప్రజలంతా విరగబడి చూశారు రమని. రంగనాథం గారి కోళ్ళొచ్చిందని ఆమె అందాన్ని మెచ్చుకుంటూ అలంకరణని విమర్శించి నవ్వుకున్నారు. పెరటి తోటలో సపోటా చెట్టు కింద నిల్చుంది రమ. చల్లగాలికి సన్నజాజి సువాసనలు మత్తుగా గాలితో వీస్తున్నాయి. పక్షుల కిలకిలా రావాలు. ఎప్పుడు పల్లె తోటలు అక్కడ లభించే అనుభూతులు చెవిచూడని రమ ఎగిరెగిరి కొమ్మలపై వాలే పక్షుల వైపు చిత్రంగా చూస్తోంది. రమ మృదు గంభీరమైన గొంతుక పిలుపు. ఉలికిపాటుగా తల తిప్పి చూసి చప్పున సిగ్గుగా తలవాల్చి పైపంటితో కింద పెదవి నొక్కిపట్టి చీరచెంగు వేలికి చుట్టుకుంటూ ఖాళీ బొటన వేలితో నేల మీద రాస్తూ నిల్చుంది రమ. గ్రాడ్యుయేట్ అమ్మాయి కూడా ఎంత సిగ్గుంటుందా? ఆమె భుజంపై చేయి వేసి రెండవ చెయ్యి ఆమె గడ్డం కింద ఆంచి సున్నితంగా ఆమె మొహం తన వైపు తిప్పుకున్నాడు శ్రీనివాసరావు. గ్రాడ్యుయేట్ అయినంత మాత్రాన స్త్రీ సహజమైన సిగ్గే లేకుండా పోతుందా అనాలనుకుంది. కానీ అదే సిగ్గు ఆమె మౌనానికి కారణమైంది. నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, అలా కాసేపు కూర్చుందామా అన్నాడు మామిడి చెట్టు కిందున్న సిమెంట్ బెంచి చూపిస్తూ. మౌనంగా అతన్ని అనుసరించింది రమ. ఇద్దరూ మౌనంగా ఒకరి వైపు ఒకరు చూసుకున్నారు. ఇద్దరి పెదవులపై చిరునవ్వు తొణికిసలాడింది. అతని మధుర స్మృతిని చెరిపేస్తూ, కమ్మని కల కరిగిస్తూ సన్నని వానజల్లు కిటికీ ఊచల మధ్య నుంచి శ్రీనివాసరావు మొహానికి కొట్టింది. కిటికీ తలుపులు మూసి కర్చీఫ్తో మొహం తుడుచుకున్నాడు. అబ్బా, ఆనాటి రమ చూపులో ఎంత తీయని భావముంది. అలా ఇద్దరం మౌనంగా మూగ దంపతులుగా ఉండిపోతే మా జీవితం ఎంత సుఖమయమయ్యేది. క్షణక్షణం సూటిపోటి మాటలు, సన్నని నడవడులు, ఎవరిష్టమొచ్చినట్టు వారు మాటలు విసిరి మూతులు ముడుచుకుని మళ్ళీ ఒక దగ్గర చేరడం, తనను సవాల్ చేస్తున్నట్టు నువ్వు ఓడిపోయావు అన్నట్టు రమ కొంటిగా నవ్వడం, తాను ఆమెను దూరంగా తోసి చివాలన లేచిపోవడం. ఏంటి దాంపత్యం? ఎవరిలో లోపముంది? నాలోనా రమలోనా? కణతలు బలంగా రుద్దుకుని మళ్లీ గతాన్ని నెమరవేసుకుంటున్న శ్రీనివాసరావు దృక్పథంలో సినిమా రీలులా మళ్లీ కదిలిపోతోంది అతనిలో గతం.
నేను మీకు నచ్చలేదట, నాతో పెళ్లి వద్దన్నారట, నిజమేనా? కాస్త కొంటెతనం, కాస్త నిజం తెలుసుకోవాలనే గడుసుతనం మేళవించి చిన్నగా చిలిపిగా నవ్వింది రమ. మొట్టమొదట తనతో రమ మాట్లాడినా కాదు, తనను ప్రశ్నించిన ఆ ప్రశ్నకి కంగారు పడి మళ్లీ క్షణంలో నిగ్రహించుకుని, ఎవరు చెప్పారు? పేదాల మీదకి చిరునవ్వు తెచ్చుకుంటూ అన్నాడు శ్రీనివాసరావు. నా అందం మీకు నచ్చలేదా? అతని ప్రశ్న వినిపించినట్టు అడిగింది రమ. నీ అందం నచ్చకపోవడం ఏమిటి? ఎవరన్నా నవ్వగలరు. నువ్వెంత అందంగా ఉంటావో చెప్పనా? విరిసిన గులాబీల సంధ్యారుణ కాంతులలో తెలిమబ్బుల పశ్చిమాకాశం ఎంత సౌందర్యంగా మనసు పరవశింపజేసేదిగా ఉంటుందో అంత అందంగా ఉంటావు. సిగ్గుపడింది రమ అతనలా ఆమెను చూస్తూ వర్ణిస్తుంటే. రెండు క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దంగా దొర్లాయి. శుక్లపక్ష సప్తమి చంద్రుడు ఆకాశంలో మెరుస్తున్నాడు. చీకటిని చీలుస్తూ పరుచుకుంటున్న వెన్నెల. రమ వాచ్ చూసుకుంటూ నాతో ఏదో మాట్లాడాలన్నారు అంది నెమ్మదిగా. ఆ అదే, ఈ ఊరు నీకు నచ్చింది కదూ అన్నాడు తడబాటుగా శ్రీనివాసరావు. ఒకరోజైతే పర్వాలేదు, బాగుంటుంది. ఈ పల్లె పరిసరాలు కాస్త లైఫ్కి రిలీఫ్ ఇచ్చినట్టుంటుంది. రెండు క్షణాల మౌనం తర్వాత మెల్లగా ఆమె ముంగురులు సవరిస్తూ, ఒక్కరోజు కాదు, ఎప్పుడూ ఈ ఊర్లోనే కమ్మని పెరుగన్నం తింటూ, తీయని నీరు తాగుతూ, ఈ స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఇక్కడే ఉండిపోవాలనిపించడం లేదు రమా అన్నాడు శ్రీనివాసరావు. అయ్యి బాబోయ్, నేను పుట్టిన దగ్గర నుంచి సిటీలోనే పెరిగాను. ఆ జీవితానికి అలవాటు పడిపోయాను. ఎప్పుడైనా ఎక్స్కర్షన్లా వస్తానులేండి మీ ఊరు. మీ ఊరా? I am sorry, మన ఊరు. చిన్న శబ్దమయ్యేలా నవ్వింది రమ. అతను బరువుగా నిట్టూర్చి మౌనంగా ఉండిపోయాడు. పొద్దుపోయింది, మరి వెళ్ళనా? నాకేమో ఈ ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటూ ఉండిపోవాలనుంది అన్నాడు శ్రీనివాసరావు స్వాగతంలో. ఓఎస్, అలాగే ఉండిపోండి. మరి మరి నేనేం చేస్తాననా? నేనా ఊళ్ళోనే ఉంటాను, జాబ్ చెయ్యాలిగా. ఆహా, ఎందుకు చెయ్యాలని? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు శ్రీనివాసరావు. నవ్వింది రమ. ఎందుకేంటి? డబ్బు కోసం, చదివిన చదువు వినియోగపరుచుకోవడం కోసం. ఇంకా? ఆ ఇంకా? తనను తాను ఏదో ఆవేశం నుంచి అణుచుకుంటూ అన్నాడు శ్రీనివాసరావు. స్వతంత్రంగా బ్రతకాలని మరోలా ఫీల్ అవరనుకుంటాను నెమ్మదిగా అంది రమాదేవి. పొరపాటైంది గొణిగినట్టుగా అన్నాడు శ్రీనివాసరావు. ఏంటి, ఏం పొరపాటైంది? కలవరపాటుగా ధ్వనించింది ఆమె గొంతు. క్షణంసేపు ఆమె వైపు చూసి, ఉద్యోగం లేకపోతే, డబ్బు సంపాదించకపోతే నీకు స్వతంత్రం లేదా రమా? నా డబ్బు నా ఆస్తి నీది కాదా? నేను నీవాణ్ణి కానా?
అన్నం బట్టలు ఇచ్చి నిన్ను పోషించలేని అసమర్థుణ్ణి, దరిద్రుణ్ణి కాదుగా నేను. నేను నేనుండగా నీకు ఉద్యోగం, ఆ శ్రమ ఎందుకు రమా అన్నాడతను. Thanks. తృప్తిగా అతని వైపు చూసిందామె. ఉద్యోగం రిజైన్ చేస్తావా? ఆమె రెండు చేతులు నొక్కి పట్టుకున్నాడు శ్రీనివాసరావు. ఇప్పుడేంటి తొందర, ఏదోలా చెయ్యొచ్చు. మీకు ఆ ఊళ్ళో ఏదైనా పోస్టు దొరుకుతుంది ట్రై చేస్తే. మృదువుగా అతని చేతుల్లోని తన చేతులు తీసుకుంటూ అంది రమ. నేను ఉద్యోగం చేయను అని ఖచ్చితంగా చెప్పేయాలనుకున్న శ్రీనివాసరావు ఎందుకనో అలా చెప్పకుండా, అలానేలే, ఇప్పుడేంటి తొందర, ఏదోలా చెయ్యొచ్చు అంటూ చిరునవ్వుతో లేచి నిల్చున్నాడు. సంతోషంగా అతని వైపు చూసింది రమ. తెలతెల వారుతోంది. మత్తుగా ఒత్తిగిల్లాడు శ్రీనివాసరావు. చెరిగిన జుట్టు, నలిగిన చీర, కంగారుగా లేచి నిల్చుని వాచ్ కోసం టేబుల్ వైపు నడవబోయింది రమ. చప్పున ఆమె చేయి పట్టుకుంటూ, వెళ్ళిపోకు రమా, కనీసం ఒక్కరోజన్నా సెలవు పెట్టు, మా పొలాలు తోట హాయిగా తిరుగుదాం అన్నాడు శ్రీనివాసరావు. పొలాలు తోట కాదు, ఒక నెల లీవు శాంక్షన్ చేయించుకుని వస్తాను, ఇద్దరం హాయిగా దక్షిణాదంతా తిరిగేద్దాం. చిన్నగా నవ్వి అతని చెయ్యి విడిపించుకుంది రమ. వద్దొద్దు ఉలికిపాటుగా అన్నాడు శ్రీనివాసరావు. ఏం, ఎందుకొద్దు? నెల రోజులు తిరిగి రావాలంటే బోల్డు డబ్బు కావాలి. ఒక సంవత్సరం పోని, అలాగే వెళదాం. ఏం మరేం అనుకోవు కదూ? లాలనగా ఆమె చేయి పట్టుకుంటూ అన్నాడు శ్రీనివాసరావు. కావాలంటే డబ్బు లేదా ఏంటి? పోన్లేండి. చెయ్యి దురుసుగా లాక్కుంది రమ. ఎలా ఉంటుంది రమా డబ్బు? నేనింకా సెటిల్ కాలేదు. నాన్న రిటైర్ అయిపోయారు. ప్రావిడెంట్ ఫండ్ వచ్చాక. ఎందుకొచ్చిన కబుర్లండి? మేమిచ్చిన ఏడు వేలు ఏమయ్యాయి? ఒక్క వెయ్యి రూపాయలు సరదాగా ఖర్చు చేయలేరు. ఏడు వేలు కట్నమిచ్చారా? మీ దగ్గర ఏడు వేల రూపాయలు తీసుకున్నారా నాన్న? నిజమారమా? లేచి కూర్చుంటూ అన్నాడు శ్రీనివాసరావు. ఓహ్, ఏం తమాషాగా మాట్లాడతారు. రెండెకరాల పొలమేగా ఉన్నది. అది అమ్మాయి పేరు రాస్తానని బామ్మ బ్రతిమలాడింది మీ నాన్నని. అది కాదు, క్యాషే కావాలన్నారటగా. ఎవరు? అరిచినట్టుగా అన్నాడు శ్రీనివాసరావు. మీరు? నేనా? తెల్లబోయి హతాశుడైపోయాడు శ్రీనివాసరావు. అతనేదో తీవ్రంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. రమ గబగబా అవతలికెళ్ళిపోయింది. ఓ అరగంట తర్వాత అందంగా తయారై వచ్చిన రమ రేగిన జుట్టు, ఎరుపెక్కి జ్యోతుల్లా ఉన్న కళ్ళు, ఏదోలా ఉన్న శ్రీనివాసరావును చూసి చలించి మరుక్షణంలో, ఏం, ఎందుకని అలా ఉన్నారు? నా మీద కోపమా అంది రేగిన జుట్టు సవరించి అతని చెంపలు మృదువుగా స్పృశిస్తూ. నీ మీద ఎందుకు కోపం? నువ్వేం చేశావు? ఏడు వేల రూపాయలకు అమ్ముడు పోయాను. చచ్చా, ఉండు, ఆగు, వెళ్ళిపోదువు గాని. నీ డబ్బు మీ బామ్మ కట్నంగా ఇచ్చింది నాన్నగారి దగ్గర తీసుకుని ఇచ్చేస్తాను. అంటే అంటే మీ ఉద్దేశం? ఉద్దేశమేం లేదు. నువ్విచ్చిన కట్నం నీకు పారేస్తాను. ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోమంటున్నాను. మీరు కట్నం తిరిగిచ్చినంత మాత్రాన మీ ఇంట్లోంచి పోయేదాన్ని కాను, రోషంగా అందామే. ఆ మాట విన్న అతను చిన్నగా నవ్వాడు. అది కాదు రమా, కట్నం తీసుకోవద్దని నాన్నతో చెప్పాను. నిన్నే కాదు, ఎవరిని పెళ్లి చేసుకున్నా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
పోన్లేండి, మరేం గొడవలు పెట్టుకోకండి. అందరూ ఉపన్యాసాలు ఇచ్చేవారే కానీ ఎక్కడ వరకట్నం ఆపగలిగారు? ఏ పెళ్లి కొడుకు డబ్బు తీసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నాడు. ఆ పట్నంలో నాలుగైదు వేలు ఖర్చయిపోయి ఉంటుంది. ప్లీజ్, ఏది నా వైపు చూడండి. మీరు మీ నాన్నగారు అనవసరంగా. అతని గెడ్డం కింద చేయి వేసింది. టైం అయిందేమో, వెళ్ళు, నువ్వేం చెప్పనక్కర్లేదు. ఆమె చెయ్యి చిరాగ్గా తోసేస్తూ అన్నాడు శ్రీనివాసరావు. చిన్నబోయిన వదనంతో ఒక్కసారి అతని వైపు చూసి వెనుతిరిగి వెళ్ళిపోయింది రమ. తాను కోపంగా ఉన్నాడని, తన మనసు బాగాలేదని ఆ పూట రమ వెళ్ళదు అనుకున్నాడు. తనను బతిమాలి లాలిస్తుంది అనుకున్నాడు. ఆమె ఒక్క రాత్రి పరిచయంతో ఆమె వెళ్ళిపోతుంటే తానెలా సహించలేకపోతున్నాడో, ఆమె కోసం తన హృదయం ఎలా తపిస్తుందో, ఆమె కూడా తన కోసం, తనను సంతోషపెట్టడం కోసం ఉండిపోతుంది అనుకున్నాడు. కనీసం ఆమెతో రమ్మంటుంది అనుకున్నాడు. తన ఊహలన్నీ కలజేసి నిర్లక్ష్యంగా వెళ్ళిపోతున్న రమ వైపు చూసిన శ్రీనివాసరావు మనసు మరి నిలవలేక గబగబా నాలుగు అంగల్లో యువతలకొచ్చి రమ వెనక నిల్చున్నాడు. ఉత్తరం రాస్తుండమ్మా అంటున్నాడు రంగనాథం. మళ్ళీ ఎప్పుడొస్తావమ్మాయి అంటోంది జానకమ్మ. అలాగే మావయ్య, బహుశా ఈ నెలలో రాలేనేమో అత్తయ్య అంటూ ఒక్కసారి శ్రీనివాసరావు వైపు చూసి ముందుకు నడిచింది రమ. అమ్మాయి ఒక్కరితి వెళుతుంది, స్టాండుకు వెళ్ళరాదు అబ్బాయి అన్నారు రంగనాథం కొడుకునుద్దేశించి. పర్వాలేదు, వెళ్ళగలదు నాన్న. రమ వినేలా అని తన గదిలోకి వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు. నే వస్తాను పదమ్మా అంటూ రమ వెనక వెళ్లారు రంగనాథం. గృహప్రవేశం అయిన తర్వాత నలుగురైదుగురు దగ్గర బంధువులు, శ్రీనివాసరావు అక్కయ్య కామేశ్వరి నాలుగు రోజుల్లో వరుసగా వెళ్ళిపోయారు. ఒక్క రాత్రి మాత్రమే అత్తగారింటి గడిపి సెలవు లేదంటూ వెళ్ళిపోయిన రమ గురించి గుసగుసలాడుకున్నారు. తల్లి తండ్రి తాను మాత్రమే ఉన్నప్పుడు మీరిలా చేస్తారని అనుకోలేకపోయాను నాన్న బాధగా అన్నాడు శ్రీనివాసరావు. ఏం చేశాన్రా బాబు నవ్వబోతూ అన్నారు రంగనాథం. నన్ను మీరు అభిమానిస్తున్నారని, నా మాటకి గౌరవిస్తారని, నన్ను ఈ కుటుంబంలో విలువున్న వ్యక్తిలా చూస్తున్నారని భ్రమించి మోసపోయాను. ఏంటి బాబు మోసపోయింది, సూటిగా చెప్పు. కొంచెం కదిలి మళ్ళీ సరిగ్గా కూర్చుంటూ అన్నారు రంగనాథం. ఏడు వేలకి నన్ను నమ్ముకున్నారు. పకపకా నవ్వారు రంగనాథం. ఓరి పిచ్చి సన్నాసి, అదా ఆ అమ్మాయి అందం చదువు చూసి మూడు వేలు తగ్గించాను. అందరూ పదివేలు ఇస్తామన్నారు. అమ్మడమేమిట్రా, కన్యాదానం చేసేటప్పుడు దక్షిణగా ఇచ్చే డబ్బుని మనం కట్నం అంటున్నాం అంతే. ధరో దక్షిణో నాకు తెలీదు, తిరిగి ఆ ఏడు వేలు వాళ్ళకిచ్చేయండి కరుకుగా ధ్వనించింది శ్రీనివాసరావు గొంతు. బాగుంది, నవ్వగలరు ఎవరన్నా. ఎక్కడుంది ఇప్పుడు డబ్బు? ఆ అమ్మాయికి ఇచ్చిన బంగారం చీరలు మూడు వేలు అయ్యాయి. మన ఖర్చులు రెండు వేలు, ఐదు వేలు పోను, మిగతా రెండు వేలు ఏవో చిల్లర బాకీలు తీర్చాను.
సరే, ఎలాగోలా భూములు అమ్మైనా సరే వాళ్ళ డబ్బు వాళ్ళకి పారేయాలి. ఎరా, ఏమైనా అమ్మాయి నువ్వు అంటూ కొడుకు వైపు పరిశీలనగా చూశారు రంగనాథం. అవన్నీ మీకు అనవసరం, డబ్బు జతపరచండి, వాళ్ళకిచ్చేసి వస్తాను. బాగుంది వరుస. అప్పటి వరకు తండ్రి కొడుకుల సంభాషణ మౌనంగా వింటోన్న జానకమ్మ కొడుకు వైపు ఉదాసీనంగా చూసింది. వరస బాగుండక ఎలా ఉంటుందమ్మా, ఈయనకి ఎన్నిసార్లు చెప్పాను కట్నం తీసుకోవద్దని. లోకలాంఛనం కాదంటే తప్పుతుందిరా బాబు. అయినా ఆ అమ్మాయి ఏమన్నా చెప్పిందేమిట్రా? బొగ్గులు నొక్కుకుంటూ తన కొడుకేనా కాదా అన్నట్లు అతని వైపు చూసింది జానకమ్మ. నాకెవరు ఏం చెప్పరు, చెప్పినా వినను. ఆ డబ్బు ఆ అమ్మాయికి ఇచ్చేయాలంతే. ఏదో అనబోతున్న రంగనాథంకి సంజ్ఞ చేసింది, ఏమీ అనద్దు అన్నట్టు జానకమ్మ. మర్నాడు ఏదో పని మీద వెళ్లారు పట్నం రంగనాథం. రమ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది శ్రీనివాసరావుకి. ఆ ఉత్తరం అతనికేమీ తృప్తినివ్వలేదు సరికదా, ఏదో ఉద్రిక్తతని రేకెత్తించింది. తాను కాలేజీ ప్రిన్సిపాల్ని కన్సల్ట్ చేసిందట, తప్పక త్వరలో హెల్ప్ చేస్తానని అన్నారట. వేదవ రికమెండేషను. భార్య రికమెండేషన్ మీద తనకు ఉద్యోగం. చచ్చా గొణిగాడు. పచార్లు చేశాడు. జుట్టు పీక్కున్నాడు. అతని కళ్ళు ఎరుపెక్కాయి. కసిగా ఉత్తరం చించి పారేశాడు. అబ్బాయి, రేపు సప్తమి ఆదివారం, ప్రయాణానికి బేషుగ్గా ఉంది అన్నారు రంగనాథం కళ్ళజోడు సరిచేసుకుంటూ పంచాంగం చేత్తో పట్టుకుని. డబ్బు జతపరిచారా? అడిగాడు శ్రీనివాసరావు. శ్రీను, అన్నీ నువ్వన్నట్టు జరగాలనే స్వభావం మార్చుకుని కాస్త సర్దుకుపోవాలి. వారం రోజులై తంటాలు పడి తెచ్చాను. సరే ఇచ్చేయ్. ఆ అమ్మాయి డబ్బు నీది కాదా, నీ డబ్బు నాది కాదా అంటూ నవ్వి వ్యవసాయం అని అమ్మతో అన్నావట. ఐదు సంవత్సరాలై పంటలు పోతున్నాయని రైతులు అఘోరిస్తుంటే మనం కొత్తగా వ్యవసాయం ఏం చేస్తాం? భాగానికి ఇచ్చేస్తే ప్రాణం స్థిమితంగా ఉంటుంది. నీకు రాసే ఉంటుంది. ప్రిన్సిపాల్ గారిని కలిసి నేను ఉద్యోగం చేస్తే తాను మానేస్తుందనే నమ్మకం నాకు లేదు నాన్న. తండ్రి మాట పూర్తి కాకుండానే అన్నాడు విసుగ్గా శ్రీనివాసరావు. పోన్లేరా, ఎందరు ఆడపిల్లలు ఉద్యోగం చేయడం లేదిప్పుడు. పోనీ నీకిష్టం లేదన్నావు, నెమ్మది మీద మానిపించేద్దాం. అన్నింటికీ మొండిగా నీ మాటే చెల్లాలనే పట్టుదల ప్రదర్శించకుండా ఇష్టప్రకారం జరగని అంటూ నీ ఇష్టప్రకారం జరిగించుకోవాలి. తెలివిగల వాడవైతే. ఆ సరే, డబ్బిస్తాను, ఇచ్చేయి ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి నువ్వు మాట్లాడుకుని మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని ఏదో అర్జెంటు పనున్నట్టు వీధిలోకి వెళ్ళిపోయాడు రంగనాథం. ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటే ఆదాయం బాగుంటుందని, తాను భర్త కూడా వారి దగ్గరే ఉండొచ్చని ఎన్నో రకాల హితబోధలు శ్రీనివాసరావు విన్నా వినకపోయినా చెప్పుకుపోయింది జానకమ్మ.